వేసవిలో ఎక్కువ దొరికే పండ్లలో పనసపండు కూడా ఒకటి. కమ్మటి వాసనతో ఆకర్షించే పనసపండు అంటే ఇష్టపడని వారు ఉండరు. పనసపండు తినడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇది తినడం ద్వారా రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, energy ని బూస్ట్ చేస్తుంది, ఎముకలను బలపరుస్తుంది. ఇలా అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు రోడ్లపై ఎక్కడ చూసినా పనస పండ్లు దర్శనమిస్తున్నాయి. Warangal నగరంలోని కేయు ప్రాంతంలో మహమ్మద్ Yakub అనే వ్యక్తి గత 10 ఏళ్లుగా ఈ పనస పండ్ల వ్యాపారం చేస్తున్నారు. ఈ పనసకాయలను Tamil Nadu నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకొని ఇక్కడ విక్రయిస్తున్నట్లు వ్యాపారి Yakub పేర్కొన్నారు.
నేను గత 10 సంవత్సరాల నుంచి పనస పండు అమ్ముతున్నాను. ఈ పనస పండు అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, మన బొక్కలకు చాలా మంచిది, హార్ట్కు కూడా చాలా మంచిది. ఎవరైనా తినవచ్చు, పిల్లగాలైనా సరే, పెద్దోళ్ళైనా సరే, థైరాయిడ్ ఉన్నా సరే, షుగర్ ఉన్న తినచ్చు. దీనివల్ల ఏం ఖరాబ్ అయ్యేది ఏ ప్రాబ్లం లేదు. దీనివల్ల ప్రతి ఒక్కరు తినచ్చు. పిల్లగాల కాయ చేసి మన పిల్లగాళ్ళకైతే మంచిగా తినిపించాలి ఈ ఫుడ్.
రోజుకు 20 కేజీల వరకు విక్రయిస్తున్నామని, ప్రతిరోజు 3000 నుంచి 4000 మధ్య ఆదాయం వస్తున్నట్లు చెప్పారు. పనస పండ్లు తినడం ద్వారా ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉండడంతో నిత్యం ఎంతోమంది వచ్చి వీటిని కొనుగోలు చేస్తున్నారని తెలిపారు.
మేము Tamil Nadu నుంచి తీసుకొస్తాం. ఇది ఒక 10 నంబర్స్ ఉంటాం మేము. 10 నంబర్స్ ఉండి ఒక ఇద్దరు పోయి తీసుకొస్తారు. తీసుకొచ్చినాక ఇక్కడ మేము డివైడ్ చేసుకుంటాం. మేము ఒక 2 లక్షల సరుకు తీసుకొస్తాం డైలీ. అంటే గిరాకీని బట్టి ఉంటుంది. ఒక రోజు 5 కాయలు, ఒక రోజు 2, ఒక రోజు 3, ఒక రోజు 10. కేజీకి, హాఫ్ కేజీకి 100 రూపీస్ అమ్ముతున్నాం.
పనసలో అధిక fiber, calcium ఇలా అనేక ప్రయోజనాలున్నాయని, ఇవి తినడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని ఇక్కడికి వచ్చిన customers చెప్తున్నారు. ఈ పనస వేసవి కాలంలో లభిస్తాయి కనుక ప్రతి ఒక్కరూ సీజన్కు అనుగుణంగా ఆ సీజన్లో లభించే ప్రతి ఫలాన్ని స్వీకరించాలన్నారు.
ఈ పనస తొనలు కొనడానికి వచ్చాను. ఇవి చాలా బాగుంటాయని తెలుసు. కాకపోతే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ fiber ఉంటుంది అండ్ సమ్మర్లో వస్తుంది. ఇదేంటంటే మంచి protein ఫుడ్. అండ్ పనస పొట్టు కూర కూడా వండుతారు. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు కానీ చాలా బాగుంటుందంట ట్రై చేస్తే. ఇది స్పెషల్లీ సమ్మర్లోనే వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందని తీసుకున్నాను. తీసుకోవడంలో మంచి benefits ఉంటాయి పిల్లలకు కానీ. సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఏ ఫ్రూట్ వచ్చినా కూడా పిల్లలకు పెట్టడం వల్ల, ఫ్రూట్స్ పెట్టడం వల్ల లాట్ ఆఫ్ benefits ఉంటాయి ఇప్పుడైతే. ఎందుకంటే బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ కంటే ఫ్రూట్స్ చాలా బెటర్.